అందరికీ నమస్కారం. Welcome to V N Constructions and Interiors. మన సబ్స్క్రైబర్స్ ఒకరు ట్వంటీ ఫోర్ పిల్లర్స్కి ఎంత ఖర్చు వస్తుంది అని అడిగారు. అయితే ట్వంటీ ఫోర్ పిల్లర్స్ అనేది మీ ఇంటికి ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేస్లో వస్తుందో తెలియదు, ప్లస్ వాళ్ళ డిస్టెన్స్ ఎంత ఉంటుందో తెలియదు. ఎందుకంటే ఎప్పుడైతే పిల్లర్ డిస్టెన్స్ని బట్టి మనము క్యాల్కులేషన్ చేయడం జరుగుతుంది. నేను గతంలో చెప్పిన వీడియోలో నేను పన్నెండు పిల్లర్లకు ఎంత ఖర్చు వస్తుందని చెప్పాను. బట్ ఇక్కడ నేను ఎలాంటి బీమ్స్ కానీ ఎలాంటి లోడ్ క్యాల్కులేషన్ కానీ చేయలేదు. ఎందుకంటే మనము ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఏదైతే డ్రాయింగ్ తీసుకుంటామో ఆ డ్రాయింగ్లో పిల్లర్ డిస్టెన్స్ అనేది ఉంటుంది. ఏదైతే ఆ పిల్లర్ డిస్టెన్స్ వచ్చినప్పుడు ఆ పిల్లర్ టు పిల్లర్ మధ్యలో గ్యాప్ ఎంత ఉంది, ఆ పిల్లర్ సైజ్ ఎంత ఉంది, తర్వాత పిల్లర్ పైన ఎంత వెయిట్ పడుతుంది, ఒక పిల్లర్ పైన ఎంత వెయిట్ పడుతుంది అనేది క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ఇక్కడ ప్లింత్ బీమ్ సైజ్ ఏమొస్తుంది, పైన స్లాబు థిక్నెస్ ఏంటి, తర్వాత స్లాబ్ బీమ్స్ సైజ్ ఎంత, తర్వాత కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఎన్ని ఫ్లోర్లు వేస్తున్నారు అనేది క్యాలిక్యులేషన్ చేయడం చేయడం జరుగుతుంది. కాబట్టి ట్వంటీ ఫోర్ పిల్లర్స్కి ఎంత ఖర్చు వస్తుంది అనేది పర్టికులర్గా చెప్పలేము. ఎందుకంటే ఎప్పుడైతే మనము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసే ముందు ఏదైతే డ్రాయింగ్ వేసుకుంటామో ఆ డ్రాయింగ్కి ఒక స్ట్రెంగ్త్ అనేది కావాలి. అంటే మనం కట్టుకునే ఇంటికి స్ట్రెంగ్త్ రావాలి. ఏదో ఒక ఫ్లోర్ రెండు ఫ్లోర్లు కట్టుకునే విధంగా ఉండకూడదు. ఎందుకంటే మనం జీవితాంతము ఆ ఇంట్లో ఉంటాము, ఫ్యూచర్లో మన పిల్లలు కూడా ఇంకో ఫ్లోర్ వేసుకోవచ్చు. కాబట్టి మీరు ఎన్ని ఫ్లోర్లకు వెళ్తున్నారనే దాన్ని బట్టి మనకు బడ్జెట్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. మీరు ఒకటే గమనించండి, ఎప్పుడైతే మీరు ట్వంటీ ఫోర్ పిల్లర్స్కి ఎంత ఖర్చు వస్తుందని అడిగారో ఆ ట్వంటీ ఫోర్ పిల్లర్స్ వచ్చేసి నాకు తెలిసి ఒక చిన్న పాటి ఇల్లు అయితే కాదు. మీరు ట్వంటీ ఫోర్ పిల్లర్స్ అంటున్నారంటే అది ఒక అపార్ట్మెంట్ అయినా కావచ్చు, లేదంటే కమర్షియల్ బిల్డింగ్ అయినా కావచ్చు. కాబట్టి మీరు ఏదైతే ట్వంటీ ఫోర్ పిల్లర్స్కి ఎంత ఖర్చు వస్తుందని తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా మీరు మీ మీ యొక్క డ్రాయింగ్ని నాకు పంపించండి. నేను ఆ డ్రాయింగ్కి సంబంధించిన బడ్జెట్ మీకు చేసి ఇవ్వగలను. ఇంకొక విషయము, ఎప్పుడైతే బడ్జెట్ ఫిక్స్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ఫిక్స్ చేసుకునే ముందు మీరు ఖచ్చితంగా స్ట్రక్చరల్ డ్రాయింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే చాలా మంచిది. మీ గతంలో కూడా చెప్పాను, ఎప్పుడైతే మనం స్ట్రక్చరల్ డ్రాయింగ్ అనేది మన ల్యాండ్కి ఆస్తి పేపర్లు అంటే ల్యాండ్ డాక్యుమెంట్స్ ఎలాగనో మనకి ఈ ఇంటికి స్ట్రక్చరల్ డ్రాయింగ్ అని అలాగా అని మీకు ఇంతకుముందు కూడా చెప్పాను. ఖచ్చితంగా మీరు స్ట్రక్చరల్ డ్రాయింగ్ తీసుకోండి. అది చిన్న ఇల్లు అయినా సరే, పెద్ద ఇల్లు అయినా సరే, ఇంకెంత ఇల్లు అయినా సరే స్ట్రక్చరల్ డ్రాయింగ్ తీసుకోండి. స్ట్రక్చరల్ డ్రాయింగ్ తీసుకుంటేనే మనము ఫ్యూచర్లో ఇంకెన్ని ఫ్లోర్లు వేసుకోవచ్చు అనేది ఆ డ్రాయింగ్ పైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ స్ట్రక్చరల్ డ్రాయింగ్ తీసుకోండి. స్ట్రక్చరల్ డ్రాయింగ్ తీసుకున్న తర్వాత మమ్మల్ని కన్సల్ట్ అవుతే మేము బడ్జెట్ ఇవ్వగలం, లేదా మాతో అయినా సరే స్ట్రక్చరల్ డ్రాయింగ్ తీసుకోవచ్చు. మేము కూడా డ్రాయింగ్ వేసిస్తాము. మేము మీ యొక్క ఇంటి వరకు కూడా మేము కట్టించి ఇవ్వగలము. కాబట్టి మీకు ఏదైతే బడ్జెట్ కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా పర్ఫెక్ట్ డ్రాయింగ్, ఎలాంటి మళ్ళీ మార్పులు చేర్పులు లేకుండా పర్ఫెక్ట్ డ్రాయింగ్ వేసుకోండి. విత్ ఎలివేషను ఇంటీరియర్తో సహా వేసుకుంటే మీకు ఇంకా పూర్తి బడ్జెట్ అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు పూర్తి బడ్జెట్ తెలుసుకోవాలనుకుంటే పర్ఫెక్ట్ డ్రాయింగ్ వేసుకోండి, పర్ఫెక్ట్ ఇంజనీర్ దగ్గరికి వెళ్ళండి. కాబట్టి అప్పుడు మీకు బడ్జెట్ అనేది తెలుస్తుంది. మీరు వేరే ఇతరుల వీడియోలు చూస్తుండొచ్చు, వాళ్ళు ఒక పిల్లర్కి ఎంత ఖర్చు వస్తుంది, టూ కేగా అందాదా లేదంటే ఇంత వస్తుంది అని మాత్రమే చెప్తారు. మీకు పర్ఫెక్ట్గా ఎంత బడ్జెట్ రావాలి అంటే మీ డ్రాయింగ్ బట్టి మనం ఏ సైజ్ పిల్లర్ తీసుకున్నాము, ఏ సైజ్ కా పుట్టింగ్ తీసుకున్నాము, ఎంత వాల్ తీసుకున్నాము, వాల్ థిక్నెస్ ఎంత, ఆ వాల్ స్క్వేర్ మీటర్ ఎంత, మొత్తం టోటల్ స్క్వేర్ మీటర్ ఎంత వస్తుంది, స్లాబ్ ఎంత ఏరియా వస్తుంది, స్లాబ్ థిక్నెస్ ఎంత, ఇవన్నీ కన్సిడర్ చేసుకోవాల్సింది. ఒకటేంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక ఇల్లు అనేది ఓన్లీ సివిల్ వర్క్తోనే అయిపోదు. మిగతా తర్వాత మనకు ఎలక్ట్రికల్ వర్క్ ఉంటుంది, ప్లంబింగ్ వర్క్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని కన్సిడర్ చేసుకునేదే మొత్తం total budget. Only civil work work చెప్పేసుకొని మీరు వర్క్ స్టార్ట్ చేసుకోకండి. టోటల్ బడ్జెట్ మన ఇంటికి A to Z pin to pin మనకు ఎంత ఖర్చు వస్తుందో పర్ఫెక్ట్గా తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా డ్రాయింగ్ వేసుకోండి. ఈ డ్రాయింగ్కి ఖచ్చితంగా వందకు వంద శాతము స్ట్రక్చరల్ డ్రాయింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. స్ట్రక్చరల్ డ్రాయింగ్ ఉంటేనే మనకు ఫ్యూచర్లో ఇంకెన్ని ఫ్లోర్లు వేసుకోవాలని తెలుస్తుంది, మన బడ్జెట్ కూడా ఎంత అని తెలుస్తుంది. కాబట్టి మీరు ముందే డిసైడ్ అయిపోయి పర్ఫెక్ట్ డ్రాయింగ్, స్ట్రక్చరల్ డ్రాయింగ్ వేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్స్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఎవరైతే కామెంట్ చేశారో ఆ కామెంట్ చేసే వాళ్ళకి ఈ వీడియో చూస్తారని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.